Hi friends, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్దాం. మరి
కువైట్లో ఒక దినారుకు వచ్చి మన ఇండియన్ రూపీస్లో 287 రూపాయల 25 పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇంటికి 1000 రూపాయలు వేసుకోవాలి అనుకుంటే 3 దినాల 481 పిల్స్ అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే కనుక 34 దినాల 810 పిల్స్ అయితే, 20,000 రూపాయలకైతే 669 దినాల 620 పిల్స్ అయితే చెల్లించాలి. 30,000 రూపాయలకైతే కనుక 104 దినాల 430 పిల్స్ అయితే చెల్లించాలి. 40,000 రూపాయలకైతే కనుక 139 దినాల 240 పిల్స్ అయితే చెల్లించాలి. 50,000 రూపాయలకైతే కనుక 174 దినాల 50 పిల్స్ అయితే చెల్లించాలి. 1,00,000 రూపాయలు ఇంటికి వేసుకోవాలి అనుకుంటే 348 దినాల 100 పిల్స్ అయితే చెల్లించాలి. ఇది ఇవాళ కువైట్లో దినార్ రేటు విలువ కనుక అయితే. నిన్న కువైట్లో ఒక దినార్కి వచ్చి 287 రూపాయలు అయితే ఉండగా నిన్నటికి ఈ రోజుకి 25 పైసలు అయితే పెరిగి ఈరోజు కువైట్లో దినార్ విలువ వచ్చి 287 రూపాయలు 25 పైసలు వద్ద అయితే చేరుకుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది మన వీడియో అయితే కనుక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.